నా పేరు డాక్టర్ రాధిక. నేను యుఎస్లో 20 ఏళ్ల నుంచి మెడిసిన్ ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇంటిగ్రేటివ్ మెడిసిన్ అని మెడిసిన్తో పాటు యోగా, మెడిటేషన్, ఆయుర్వేద ఇట్లా వేరేవి కూడా మెడిసిన్లో కలిపి ఇచ్చే మెడిసిన్ ప్రాక్టీస్ చేస్తున్నాను. అయితే 3 ఏళ్ల క్రిందట అమ్మ నాకు పరిచయం అయ్యారు. ఫస్ట్ టైమే ఓంకారము మెడిటేషన్ సెషన్ అటెండ్ అయినప్పుడు ఇంత సులభమైన మార్గాలు ఉన్నాయి ఆరోగ్యానికి అని బాగా మనసు కత్తుకున్నాయి. అప్పటి నుంచి 3 ఇయర్స్ నుంచి ఓంకారం మెడిటేషన్ ప్రాక్టీస్ చేస్తున్నాను. అయితే ఇప్పుడు ఆశ్రమానికి రావడం జరిగింది, వీలైంది. ఇంకా ముందు వచ్చి ఉంటే బాగుండేది అనిపించింది. అయితే ఫస్ట్ టైం ఆశ్రమానికి వచ్చినప్పుడు ఒక రకమైన ఇదేదో ఒరిజినల్ ప్లేస్, ఇలాంటి ప్లేస్లోనే ఉండాలి అని ఒక ఫీలింగ్ వచ్చింది. ఫస్ట్ టైం వచ్చినాక ఫస్ట్ డే మెడిటేషన్లో కూర్చుంటే ఎందుకో తెలియకుండా ఇంకా అసలు మెడిటేషన్ నుంచి సెషన్ అయినా కూడా లెగబుద్ధి అవ్వలేదు, అలానే కూర్చుండిపోయాను. ఆల్మోస్ట్ అదొక మధురమైన అనుభూతి, నేను ఎక్స్ప్రెస్ చేయలేను. మేబీ బ్లిస్ అంటారేమో. ఒక 4 అవర్స్ దాకా అలానే ఉండిపోయాను మెడిటేషన్లో. జీరో థాట్ స్టేట్ వచ్చిందని నేను అనను, కానీ డెఫినెట్గా మధ్య మధ్యలో ఆ మధుర అనుభూతి వచ్చింది. అసలు నిజం చెప్పాలంటే ఇంకా రోజంతా అక్కడి నుంచి లేగబుద్ధి అవ్వలేదు. అమ్మే వచ్చి లేపారు. ఆ రోజు అమ్మతో పాటు టెంపుల్ అట్లా వెళ్ళాము. ఆవిడతో గడపడం కూడా చాలా అదృష్టం యాక్చువల్లీ. ఆ ఎనర్జీ ఇంకా తీసుకోగలిగాను. అయితే నెక్స్ట్ డే కూడా అలానే అనుకోకుండా ఎక్స్టెండెడ్ అవర్స్ కూర్చోగలిగాను. అంటే నేను ఎప్పుడూ అంతసేపు మెడిటేషన్లో కూర్చోలేదు. అసలు మామూలుగా 20 మినిట్స్ కూర్చోవడం కూడా ఇంటికాడ పదే పదే ఏవో పనులు గుర్తొచ్చి లేచిపోవాలని అట్లా అనిపించేది. అసలు ఇక్కడ నాకు వేరేవేమీ గుర్తు రాలేదు. ఆ అనుభూతి ఇంకా ఇంకా కావాలి అన్న ఒక అట్రాక్షన్, ఒక ఈ ప్లేస్లో ఉన్న ఆ థాట్ కంట్రోల్ అవన్నీ చాలా ఈజీగా అయిపోయింది మెడిటేషన్. 3 డేస్ ఉన్నాను. థర్డ్ నైట్ యాక్చువల్లీ ఇక్కడే పండించిన వెజిటబుల్స్తో సాలెడ్ చేసుకుని తిన్నాము. నెక్స్ట్ డే మార్నింగ్ యాక్చువల్లీ 3కే మెలకు వచ్చేసింది. మెలకు వచ్చి బాగా ఓంకారం చేయాలనిపించింది. సో స్నానం చేసి ఇంకా యోగలింగం దగ్గర కూర్చోవాలనిపించి అక్కడ కూర్చుని అక్కడ ఓంకారం చేశాను. అండ్ ఇవాళ నా లాస్ట్ డే.
ఆ ఓంకారము, ఆ మెడిటేషన్ ఇది ఇంకా నాకు ఎప్పటికీ పెరగాలని, ఈ అనుభూతి మీ అందరికీ రావాలని నేను కోరుకుంటున్నాను. అయితే ఇది నేను స్పిరిచువల్ యాంగిల్లో ఎక్స్పీరియన్స్ చేశాను. బట్ ఫిజికల్ హెల్త్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అసలు ఇక్కడికి ఎవరన్నా వస్తే నేను ఈజీగా చూడగలుగుతాను, చిన్న ప్రాబ్లమ్స్ ఊరికే పోతాయనేసి. జస్ట్ because ఆ టైప్ ఆఫ్ ఎనర్జీ ఉంది ఇక్కడ, హీలింగ్ ఎనర్జీ ఉంది. మనకి చిన్న నొప్పులు ఏమన్నా ఉన్నా, బాధలు ఉన్నా, మెంటల్గా ఏమైనా స్ట్రెస్ ఉన్నా ఈజీగా ఇక్కడ రిలీఫ్ అవుతుంది. సో ఆశ్రమం మొత్తము ప్రతిష్ట అంతా జరిగినాక మీరందరూ వచ్చి మీ ఆరోగ్యాన్ని మంచి చేసుకుని స్పిరిచువల్గా మీ గోల్స్ ఉండి మీరు మెడిటేషన్లో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలనుకుంటే డెఫినెట్గా this is the place. నాకు సుమిత్రానంద సరస్వతి మాతాజీని పరిచయం చేసిన మా అమ్మకి ఎంతో thanks. ఇదంతా ఇంత అనుభూతిని, ఇంత జ్ఞానాన్ని, ఇవన్నిటిని మనకిచ్చిన అమ్మగారికి చాలా చాలా కృతజ్ఞతలు.